అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏసరా లేచిరానే టీలు డబ్బేలానా? మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడవచ్చు. ఓ నిన్న ఎర్ర జెండా ఎర్ర కారు wagonr పెట్టినాం టూ థౌజండ్ సెవెన్. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ కర్నూలు నుండి, అంటే వాళ్ళ ఇక్కడ హైదరాబాద్ వాళ్ళ బాబుని పంపించి తీసేసుకున్నారు. సోల్డ్ అయిపోయింది. కాంగ్రాలేషన్. బట్ స్కీమ్ చూడవచ్చు, మరొక ఎర్ర జెండా ఎర్ర కారు వచ్చింది. స్కీమ్ చూడవచ్చు, ఫస్ట్ కార్ వచ్చేసి Ford Figo T D C I model two thousand eleven. Second car వచ్చేసి Maruti Swift V X I model two thousand eight. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి, మిస్ కాకండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు, హైదరాబాద్ నుండి Ford Figo T D C I model two thousand eleven, two thousand twenty sixth sixth month వరకు ఇంకా సెవెన్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా సిక్స్ మంత్స్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled ఉంది. బట్ రీడింగ్ వచ్చేసి one lakh six thousand kilometers reading తిరిగింది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, నాలుగుకు నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, back sixty seventy percent tyres ఉన్నాయి. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే everything good condition, diesel variant, original body, original engine అంటున్నారు. బట్ దీని price one thirty five, one twenty five అన్నారు, వన్ ఫిఫ్టీన్ అన్నారు. మనమైతే one lakh six thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. యాక్చువల్లీ అన్న ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసిరు, మీకన్నా ముందు నేనే తగ్గించి పెట్టినా, ఇంకా కొంచెం తగ్గిస్తారు. అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కొంచెం చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. నెంబర్ కూడా double six double seven fancy number ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఇంకా సెవెన్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, సిక్స్ మంత్స్ ఇన్సూరెన్స్ ఉంది. One lakh six thousand kilometers reading తిరిగింది. Diesel variant, good engine, good mileage, చాలా తక్కువ ప్రైస్లో ఉంది. మిస్ కాకండి, వెంటనే వెళ్ళి తీసేసుకోండి. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు, హైదరాబాద్ నుండి మనకు Maruti Swift V X I model two thousand eight, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. సెవెంటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే తిరిగింది. Total company paint, only front back bumper ఒకటే స్క్రాచెస్ వల్ల పెయింట్ అయింది. హండ్రెడ్ కాదు, two hundred percent non accident car. Power steering, all power window, central locking, A C chill, ఓకేనా? బట్ పోతే రీడింగ్ వచ్చేసి seventy five thousand kilometers reading తిరిగింది. Second owner car, new Exide battery ఉంది, ఓకేనా? Two thousand eight, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Second owner, seventy five thousand మాత్రమే తిరిగింది. కార్ అయితే ఒరిజినల్ ఉంది. బట్ దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎయిట్ అన్నారు, ఫైనల్గా వన్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు. Final to final one lakh forty nine thousand.
ఓకేనా? ఒక లక్ష నలభై తొమ్మిది వేలు ఫైనల్ ప్రైస్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? Serial number two Swift, one వచ్చేసి FORD FIGO. ఏదన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? ఇంకా డీటెయిల్స్ ఓన్లీ ప్లేయింగే. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా good morning, have a nice day, enjoy.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day, good morning, good morning, good morning అన్న.